ఈరోజు ఆగస్టు పదిహేనవ తేదీ ఎంతో శక్తివంతమైన రోజు. వృశ్చిక రాశి వారికి ఊహించని మార్పులు, మీరు చక్రం తిప్పబోతూ ఉన్నారు. జరగబోయేది ఇది. ఈరోజు ఆగస్టు పదిహేనవ తేదీ ఎంతో శక్తివంతమైన రోజు నుండి కూడా వృశ్చిక రాశి వారి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటి, వీరి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో కలగబోయే పూర్తి పరిణామాలు ఏ విధంగా ఉంటాయి, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో ఎటువంటి మార్పులు అయితే సంభవించబోతున్నాయో మనమైతే ఇప్పుడు క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కన బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకైతే నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదామా? విశాఖ నక్షత్రం నాలుగో పాదం, జ్యేష్ఠ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు అనురాధ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదంలో జన్మించిన వారు వృశ్చిక రాశికి అయితే చెందుతారండి. ఈ రాశికి అధిపతి కుజుడు. రాశి చక్రంలో వృశ్చిక రాశి ఎనిమిదవ రాశి. లక్షణ రీత్యా వృశ్చిక రాశి స్థిరమైనది. అనగా ఈ రాశి వారి అంచనాలు, నిర్ణయాలు ఖచ్చితంగా ఉంటాయి. ఊగిసలాడే ధోరణి వీరిలో మనకు పెద్దగా కనిపించదు. వృశ్చిక రాశి వారి బాల్యంలో జీవిత శైలికి, యుక్త వయసులో జీవిత శైలికి ఎంతో తేడా అనేది మనం గమనించవచ్చు. ధైర్య సాహసంతో చేసే నిర్ణయాలు జీవితంలో చక్కని మలుపుకు దారితీస్తాయి. వీరు అనుకున్నది తప్పకుండా సాధిస్తారు. జరిగిన సంఘటనలను మర్చిపోరు. తగిన సమయం వచ్చినప్పుడు స్పందిస్తారు. చిరకాల మిత్రులతో భేదాభిప్రాయాలు కూడా వస్తాయి. ఈ వృశ్చిక రాశికి చెందినటువంటి వారికి ఈ సమయం అయితే అత్యంత అనుకూలంగా ఉంటుంది. వీరు కోరుకున్న జీవితాన్ని వీరు పొందుతారు. అన్ని విషయాల్లో అనుకూల వాతావరణం కనిపిస్తుంది. ప్రారంభించిన పనులను తోటివారి సహకారంతో పూర్తి చేస్తారు. బంధుమిత్రులతో ఆచితూచి వ్యవహరించాలి. నిర్ణయాలలో స్థిరత్వం లేకపోయినట్లయితే ఇబ్బందుల పాలు అవుతారు. రుణ సమస్యలు ఏమీ లేకుండా చూసుకోవాలి. ఇష్టదైవ ప్రార్థన శుభప్రదం. దృఢ సంకల్పాలు నెరవేరుతాయి. సాహసోపేతమైన నిర్ణయాలతో లాభదాయకమైన ఫలితాలను అందుకుంటారు. మీ రంగాలలో పెద్దల యొక్క సహకారం ఉంటుంది. ప్రణాళికతో ముందుకు సాగి ఆస్తిని వృద్ధి చేస్తారు. కీలకమైన నిర్ణయాలు తీసుకునేటప్పుడు చంచలంగా వ్యవహరిస్తారు. ఉద్యోగంలో ఇబ్బందులు ఎదురుకాకుండా చూసుకోవాలి. అర్హతకు తగిన ఫలితాలు అందుకుంటారు. కొన్ని సంఘటనలు బాధను కలిగిస్తాయి. చెడ్డవాళ్ళు మీ పక్కనే చేరి మీ యొక్క అభిప్రాయాలను ప్రభావితం చేస్తారు. ఆరోగ్యపరమైన జాగ్రత్తలు కూడా మీరు తీసుకోవాలి. శ్రీలక్ష్మి ధ్యానం వలన మీకు అంతా కూడా మేలు జరుగుతుందండి. వృశ్చిక రాశికి చెందినటువంటి వారికి ఈ సమయం అంటే రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం వీరి యొక్క గ్రహస్థితి ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో కలగబోయే పూర్తి మార్పులు ఏమిటి, శ్రీ క్రోధినామ సంవత్సరం అసలు వృశ్చిక రాశి వారికి ఏ విధంగా కలిసి రాబోతూ ఉందో కూడా మనం ఇప్పుడు తెలుసుకుందామండి. ముఖ్యంగా చూసుకున్నట్లయితే కనుక ఈ సంవత్సరం వృశ్చిక రాశి వారికి ఆర్థిక పరమైన విషయాల్లో ప్రతికూల ఫలితాలు వస్తాయి. కాబట్టి పెట్టుబడి పెట్టే సమయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఈ కాలంలో మీకు కొన్ని ఊహించని ఖర్చులు కూడా ఎదుర్కోబోతూ ఉన్నాయి. ఆర్థిక పరంగా కొంత ఒత్తిడి అనేది కూడా పెరుగుతుంది కనుక మీరు బడ్జెట్ బ్యాలెన్స్ తప్పకుండా ప్లాన్ చేసుకోవాలి. ఆర్థిక నష్టాల నుండి బయటపడేందుకు భవిష్యత్తు కోసం పొదుపు పైన ఫోకస్ అనేది పెట్టాలి. ఈ వృశ్చిక రాశి వారికి ముఖ్యంగా విద్యార్థులు ఈ సంవత్సరంలో మిశ్రమ ఫలితాలు పొందే అవకాశాలు అయితే ఉన్నాయండి. మీరు కష్టపడి లక్ష్యాలను చేరుకునేందుకు ప్రయత్నం చేయాలి. మీ యొక్క విద్యారంగంలో ఆటంకాలు ఎదురయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. మీరు విద్యారంగం పట్ల మరింత ప్రేరణ, ఉత్సాహంగా కూడా పొందవచ్చు. దీంతో మీరు మంచి ఫలితాలు సాధించవచ్చు. కుటుంబ సభ్యుల నుండి మార్గదర్శకత్వం, మద్దతు పొందడం కూడా చాలా మంచి ప్రయోజనాలు అయితే ఉంటాయండి. అంతేకాకుండా ఈ రాశి వారికి సానుకూల ఫలితాలు కనిపిస్తున్నాయి. అయితే ప్రారంభంలో కొన్ని సవాళ్లు ఎదురైనప్పటికీ కూడా ఉన్నతాధికారులు, సహోద్యోగుల నుండి మీకు ప్రశంసలు కూడా లభిస్తాయి. దీంతో మీ యొక్క ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. మీరు కష్టపడి పనిచేయాలి. ఉద్యోగులు ప్రమోషన్లు, జీతం పెంపుదల కూడా ఉంటుంది. నిరుద్యోగులకు ప్రముఖ సంస్థల నుండి ఉద్యోగ ఆఫర్లు కూడా కలగవచ్చు. అయితే కొత్త ఒప్పందాల అవకాశాలపైన సంతకాలు చేసే సమయంలో మీరు కొంచెం జాగ్రత్త పడాలి. ఈ రాశి వారికి ఆరోగ్యపరంగా మిశ్రమ ఫలితాలు కనిపిస్తున్నాయి. శని ప్రభావంతో కొన్ని ఆరోగ్య సమస్యలు కూడా ఎదురవుతాయండి. అయితే గురుడి ప్రభావంతో ఆరోగ్యపరమైన ఇబ్బందుల నుండి బయటపడతారు. అలాగే ఆరోగ్యపరమైన ఖర్చులు పెరిగే అవకాశాలు కూడా ఉంటాయి. మరొక వైపు రెండో భాగంలో కొన్ని సమస్యలు ఎదురయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ కాలంలో ఆహార విషయంలో జాగ్రత్తగా ఉండాలి. రెగ్యులర్గా వ్యాయామం చేయడం వలన అనారోగ్య సమస్యల గురించిన తగిన జాగ్రత్తలు తీసుకోవడం కూడా మంచిదే. ఏదైనా అత్యవసరమైన వెంటనే పరిస్థితులు మీకు మారే అవకాశాలు ఉన్నాయి. అటువంటి పరిస్థితులు ఏర్పడినట్లయితే మీరు వైద్యుడిని సంప్రదించాల్సి ఉంటుంది. వివాహ జీవితం గురించి చూసుకున్నట్లయితే వైవాహిక జీవితంలో కూడా చాలా సానుకూల ఫలితాలు పొందే అవకాశాలు ఉంటాయండి. కొత్త సంబంధాలను బలోపేతం చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. అపార్థాల కారణంగా సంబంధాలలో కొన్ని సమస్యలు కలగవచ్చు. ఏదైనా సమస్యలను ప్రశాంతంగా, ఓపికగా పరిష్కరించడం అవసరమని గుర్తుంచుకోవాలి. అవివాహితులకు వివాహం విషయంలో సానుకూల ఫలితాలు కనిపిస్తూ ఉన్నాయండి. అయితే ఈ రాశి వారి సమయంలో శనివారం రోజున శనిదేవుడికి తైలాభిషేకం చేయాలి. గురు దక్షిణామూర్తి స్తోత్రాన్ని పఠించాలి. రాహుకేతువుల శాంతి పూజ చేయించాలి. గణేశుడి ఆలయాలను సందర్శించాలి. సంకష్టహర చతుర్థి వ్రతాన్ని ఆచరించాలి. పేద విద్యార్థులకు సహాయం చేయాలి. వారి వారికి పుస్తకాలు, పెన్నులు దానం చేసిన వీరికి మేలు జరుగుతుందండి. చూశారు కదా, వృశ్చిక రాశి వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు తెలుసుకుందాం. వృశ్చిక రాశి వారు మంచి హోదాలో స్థిరపడతారు. సమాజంలో ఇతరులు వీరిని చూసి భయపడి వీరిని గౌరవ గౌరవిస్తారు. వృశ్చిక రాశి వారు ప్రతి విషయంలోనూ నిర్దిష్టంగా వ్యవహరిస్తారు. ఆలోచించి ఖర్చు చేసే స్వభావం కూడా వీరిలో ఉంటుంది. అయినప్పటికీ అనవసరమైన ఖర్చులు చేస్తారు. వీరిని ఆశ్రయించి కొందరు తిరుగుతూ ఉంటారు. వీరికి స్త్రీల విషయంలో అపేక్ష అధికంగా ఉంటుంది. ఈ రాశి వారికి అధికమైన పట్టుదల ఉంటుంది. అందువల్ల వీరు జరిపే వ్యాపారాల్లో నష్టపోయే అవకాశాలు కూడా ఉంటాయి. ఏదైనా ఒక విషయాన్ని ఎదుటి వ్యక్తికి మొహం మీద ఉన్నది ఉన్నట్లుగా చెప్పే మనస్తత్వం వీరిది. ఆ విషయం నిజం కావచ్చు లేదా అబద్ధమైనా కావచ్చు. ఈ రాశి వారిలో ఇటువంటి అలవాటు ఇతరులకు కొద్దిగా చిరాకు తెప్పిస్తూ ఉంటుంది. ఈ రాశిలో జన్మించిన వారి శరీరం చాలా గట్టిగా ఉంటుంది, అనగా దృఢమైన శరీరం ఉంటుంది అని అర్థం. అంతేకాదు కోపతాపాలు కూడా అధికంగా ఉంటాయి. అందుచేత ముందు వెనుకలు ఆలోచించకుండా బంధువులతో, స్నేహితులతో కూడా వీరు తగాదాలు పెట్టుకునే అవకాశాలు ఉన్నాయి. ఈ రాశి వారు అనేక వ్యాపారాల్లో విజయాన్ని సాధిస్తారు. ఒకవేళ వృశ్చిక రాశి వారు ఉద్యోగం చేస్తే వారి తోటి ఉద్యోగం తమకు అనుకూలంగా మార్చుకుంటారు.
ఈ రాశి వారి జీవితంలో ఎంతో క్రమశిక్షణతో ఉంటారు మరియు విలువలకు కూడా అధిక ప్రాధాన్యత ఇస్తారు. ఏ పనిలోనైనా పూర్తి క్రమశిక్షణ కలిగి ఉండడానికి ప్రయత్నం చేస్తారు. ఈ రాశి వారు గురుమౌఢ్యమి, శుక్రమౌఢ్యమి గ్రహణాల సమయంలో జాగ్రత్త వహించడం అవసరము. వృశ్చిక రాశి వారు సుబ్రహ్మణ్య స్వామిని దర్శనం చేసుకోవడం వల్ల శుభ శుభాలు పొందుతారు. అలాగే శనగలు దానం చేసినా చాలా మంచి ఫలితం అయితే వీరికి లభిస్తుంది. ఈ రాశి వారు ఆకర్షణీయమైన ఆకృతిని కలిగి ఉంటారు. మనసు లోతుల్లో ఉన్న భావాలు, ఆలోచనలు వీరి చూపుల్లో ప్రతిబింబిస్తాయి. అన్నింటికి మించి వీరి యొక్క ముఖ వర్చస్సు విశేషంగా ఆకర్షిస్తుంది. వ్యాపారంలో రాణించడం వల్ల స్థితి మెరుగ్గా ఉంటుంది. కొత్త వాహనాలు, నగలు, ఇంటి స్థలాలు కొనుగోలుపైన దృష్టి పెడతారు. వీటి కొనుగోలు కారణంగా తర్వాత కాలంలో వీరికి లాభం బాగుంటుంది. ఈ రాశి వారు వైద్య వృత్తిలో స్థిరపడతారు. ఈ రంగంలో గణనీయమైన అభివృద్ధి సాధించడానికి విదేశాల్లో ఉన్నత చదువులకు వెళతారు. అక్కడ చదివిన చదువులు వీరికి జీవితంలో బాగా లాభిస్తాయి. వృశ్చిక రాశికి చెందిన వారు తమ యొక్క మనస్తత్వానికి అనుకూలమైన వారితో పరిచయాన్ని పెంచుకుంటారు. ముఖ్యంగా మేష, కన్యా రాశి వారు వీరి ప్రేమను పొందేవారిలో ఉంటారు. ఈ రాశి వారు రచనా రంగంలో రాణిస్తారు. పాఠకులకు మరింత దగ్గర విధంగా కొత్త పోగలతో కూడిన రచనా వ్యాసంగాన్ని చేస్తారు. దీని కారణంగా వీరి స్థాయి మరింత పెరుగుతుంది. ఈ వృశ్చిక రాశి వారి సమయంలో మూడు, ఏడు మరియు తొమ్మిది వీరి యొక్క అదృష్ట సంఖ్యలుగా ఉంటాయి. అయితే నాలుగు, ఐదు, ఆరు మాత్రం అశుభ సంఖ్యలు. సోమవారం, మంగళవారం మరియు గురువారం వృశ్చిక రాశి వారికి శుభప్రదమైన రోజులు. ఈ రోజులలో ఆర్థిక కార్యకలాపాలకు సంబంధించిన కొత్త పనులు మొదలు పెడితే వెనుకకు తిరిగి చూసుకోవాల్సిన పరిస్థితి అయితే ఉండదు. శుభతిథులు ఉన్న రోజులు మాస శివరాత్రి రోజు లేదా సోమవారాల్లో శివారాధన చేయండి. వీలున్నప్పుడల్లా మీ నుదురుపైన కుంకుమ తిలకం రాయండి. మర్రి చెట్టుకు పాలను నైవేద్యంగా పెట్టి చెట్టు వేరలో పోసిన తర్వాత పాలతో తడిచిన మట్టిని కలిపి తిలకంగా పెట్టుకోండి. నీటి ప్రవాహాలకు దూరంగా ఉండండి. మీ ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోండి. ఆర్థరైటిస్కు సంబంధించిన సమస్యలు తలెత్తే అవకాశాలు ఉంటాయి. అలాగే గాయాలు కాకుండా కూడా జాగ్రత్త పడితే మంచిది. చూసారు కదా, వృశ్చిక రాశి వారి గురించి అయితే మనం పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.